హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వీడియోని లైక్ చేస్తారు కదా, డన్. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి బిగ్ బాస్లో నామినేషన్స్ అబ్బాబ్బాబ్బా వేరే లెవెల్ అనుకోండి. మొత్తం తనుజ చుట్టే తిరిగిపోయిందండి బిగ్ బాస్ మొత్తం. ఈరోజు నామినేషన్స్ అన్నీ తనుజ చుట్టే తిరిగినాయి అనమాట. తనుజనే హైలైట్ అయిపోయింది ఈరోజు బిగ్ బాస్ హౌస్లో. ఒక మాటలో చెప్పాలంటే తనుజ బిగ్ బాస్ ముద్దు బిడ్డ అండి. నిజంగా తనుజ ముద్దు బిడ్డే, బిగ్ బాస్ ముద్దు బిడ్డే. ఎందుకంటే తను అరిసినా బిగ్ బాస్ ఏం చెప్పడు, తను లొలువెట్టినా బిగ్ బాస్ ఏం చెప్పడు, తను ఎలా ప్రవర్తించినా బిగ్ బాస్ ఏం చెప్పడు అనమాట. తను ఏం చేసినా రైట్ అనే చెప్తాడు బిగ్ బాస్. సో ఈ రోజు నామినేషన్స్కి వచ్చేసరికి తనుజ నిజంగా చాలా గట్టిగానే ఫైర్ చేసింది, చాలా గట్టిగానే మాట్లాడింది, చాలా గట్టిగానే పాయింట్స్ పెట్టింది. అండ్ ఇమాన్యుయల్ అండ్ తనుజకి ఇద్దరికి వచ్చిన నామినేషన్స్ ఏదైతే ఉందో నిజంగా చెప్తున్నా, అందులో ఇద్దరిలో ఎవరిది కరెక్ట్, ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అని చెప్పండి. నా పరంగా నేను చూస్తున్నంత వరకు ఎపిసోడ్స్ వైజ్గా అంటే ఇమాన్యుయలే కరెక్ట్ అండి. తనుజకి సపోర్ట్ చేయలేదని చెప్పాడు కదా ఇమాన్యుయల్, ఇమాన్యుయలే కరెక్ట్. తనుజకి సపోర్ట్ చేశాడు, తనుజనే తన ఫస్ట్ ప్రియారిటీ అని కూడా చెప్పిండు. అటువంటి ఇమాన్యుయల్ నాకేం సపోర్ట్ చేయలేవు సపోర్ట్ చేయలేవు అని చెప్పేసి ఒక నింద మోపుతుంది. సరే, ఇదంతా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్తే కనుక స్టార్టింగ్లో బిగ్ బాస్ ఏం చెప్తాడు, అక్కడ నాలుగు బొమ్మలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క బొమ్మ మీద ఒక్కొక్కరు ఫోటో ఉంటుంది. అయితే ఎవరైతే ఏ బొమ్మ తీసుకొస్తారో ఇంకా వాళ్ళు నామినేషన్ చేయాలని చెప్పేసి ఇట్లా పెట్టిందనమాట టాస్క్. ఆ సేఫ్ జోన్లోకి ఎవరు వెళ్తారో వాళ్ళు సంచాలకులా ఉండాలి. ఇది సెకండ్ రౌండ్లో అయిపోయిండు. తర్వాత అంతకుముందు దివ్య ఉందన్నమాట. అంతకుముందు అంటే ఎవరైతే నా నామినేషన్ అవుతారో వాళ్ళు సంచాలకులా, ప్రతిసారి ఎవరు నామినేషన్ అవుతారో వాళ్ళు సంచాలకులా ఉంటారనమాట. ఇది లాస్ట్ సీజన్లో కూడా చూసినాం కదా. సో ఈరోజు ఫస్ట్ నామినేషన్ ఎవరిది వచ్చిందంటే రీతు సంజన. సంజన రీతు ఇద్దరిది వచ్చింది. అండ్ సంజన రీతు నామినేషన్స్ అయితే నిజంగా చాలా గట్టిగా నేను డిఫెండ్ చేసుకుంది రీతు. సంజన గారికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఏమేమో మాట్లాడేసిందండి. ఏంటంటే ఎప్పుడు ఎప్పటికీ డిమాండ్ పవన్ తోటే ఉంటావు, డిమాండ్ తోటే తిరుగుతావు, డిమాండ్ సపోర్ట్ లేనిది ఏ గేమ్ ఆడవు అన్నట్టుగా తను చెప్పింది. మీ వల్ల హౌస్ హార్మోని దెబ్బతింటుందని కూడా చెప్పింది. అసలు చెప్పాలంటే సంజన ఫేస్లో కనబడుతుంది రీతును నామినేషన్ చేయడం ఇష్టం లేదు, రీతుతో గొడవ పెట్టుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే ఆ సంజన గారి గురించి రీతు జుట్టు కట్ చేసుకుంది, ఏదైతే జుట్టు సాక్రిఫైస్ చేసింది తన హౌస్లోకి రావడానికి. సో ఆ పిల్లతో నాకు నామినేషన్ చేయింది అన్నట్టు అక్కడ ఫేస్లో కనబడుతుంది. అండ్ సంజన గారు నామినేషన్స్ తీసుకోలేకపోతున్నారు ప్రతి వీక్. తను ఎందుకు అంటే భయపడుతున్నారా మీరు ఏంటో తెలవడం లేదు, కానీ నామినేషన్స్ తీసుకోలేకపోతున్నానని చెప్పేసి తను నాగసరం కూడా కూడా చెప్పింది అనమాట.
సో రీతు ఏం చెప్పింది, నాకంటూ ఒక బాండ్ ఉంది, అది పవన్ తోటే ఎక్కువగా ఉంది, అతని దగ్గర కంఫర్ట్ జోన్ ఉంది, సో హౌస్లో అందరికీ వాళ్ళ వాళ్ళకి ఒక బాండ్ ఉంది అని చెప్పేసి రీతు చెప్పింది అనమాట. సో నాకున్న బాండ్ వల్ల ఇమానుయల్ మోకాళ్ళ మీద కూర్చోలేడు, మోకాళ్ళ మీద సారీ చెప్పలేడు, అటువంటి పరిస్థితి తీసుకురాలేదు అని చెప్పేసి కొంచెం పర్సనల్గా వెళ్ళింది అనమాట. ఏ సంజన గారు అయితే డెమోన్ పవన్కి వెళ్ళి నువ్వు ఇలా ఇలా అనకు, ప్యాంపరింగ్ చేయకు, ఇట్లా రా ర్యాష్ కనబడుతుంది అంటే వీడియోలలో చాలా డ్యామేజ్ అయిపోతుంది నువ్వు అని చెప్పేసి చెప్పింది కదా సంజన గారు. సో ఆ సంజన గారే మళ్ళీ ఆ దాని గురించి ఇక్కడ మాట్లాడేసరికి ఇక మనోడు స్టాండ్ తీసుకున్నాడు డెమోన్ పవన్. అలా కంఫర్ట్ జోన్ గురించి స్టాండ్ తీసుకొని నా మా ఇద్దరికే మేము డిస్టర్బ్ అవ్వడం లేదు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నాము, అండ్ టీమప్ ఉన్నప్పుడు ఇద్దరం కలిసి ఆడితేనే అక్కడ విన్ అవుతాము, ఇద్దరం కలిసి ఆడకపోతే విన్ అవ్వం కదా, సో అది టీమ్ గేమ్ అన్నప్పుడు టీమ్ గేమ్ లానే ఆడాలి కదా అని చెప్పేసి తన వర్షన్ తను చెప్పింది. ఎందుకంటే స్టాండ్ తీసుకోకపోతేనే కదా లొల్లైంది లాస్ట్ వీక్ మొత్తం లొల్లైంది ఇద్దరికి, మామూలుగా లొల్లి కాలేదు లాస్ట్ వీక్ ఇద్దరికి అంతగానో లొల్లైందనమాట. ఇంకా రీతు తన పనిగా చాలా చాలా డిపెండ్ చేసుకుంది. ఇంకా నామినేషన్స్ వచ్చేసి మన దివ్య ఉంది కదా కెప్టెన్, ఇంకా బిగ్ బాస్ ఏం చెప్తాడు, ఇద్దరుట్లా పాయింట్స్ విన్నావు కాబట్టి ఎవరిని నామినేషన్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు చెయ్యు అంటే, ఇంకా దివ్య ఏం చేస్తుంది, సంజన గారిని నామినేషన్ చేస్తుంది. సంజన గారిని నామినేషన్ చేసి రీతుని సేవ్ చేస్తుంది అనమాట. సో ఇంకా సంజన గారు కాసేపు కూర్చుంటారు. నేను ఈ ఎపిసోడ్ లంచ్లో తినేటప్పుడు చూసిన అనమాట. కూర్చుంటారు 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 కాసేపు కూర్చో కూర్చొని ఏడుస్తుంది అనమాట. అమ్మ నాకైతే నిజంగా ఎవడన్నా పోయిండా బాబు అన్నట్టుగా అనిపించింది. అంతలా ఏడిచిందని, తను ఏడిచినందుకు నేను తప్పు పడడం లేదు, సౌండ్ అట్లా వచ్చింది, చాలా ఏడిచింది. నేను నీకు నాకు ఎందుకు పెట్టిర్రు, నీకు నాకు ఇటువంటి నామినేషన్ వస్తుంది నేను అనుకోలేదు, నువ్వు నా కోసం జుట్టు సాక్రిఫైస్ చేసావు అది ఇది అని చెప్పేసి చాలా ఏడుస్తుంది. అలా లేదు అదేం లేదు అది నామినేషన్ అని చెప్పేసి రీతు వెళ్ళి మళ్ళీ హగ్ చేసుకొని ఓదార్స్తుంది అనమాట. హౌస్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఓదారుస్తారు, కానీ చాలా ఏడుస్తుంది అండి. అండ్ మన గౌరవ్ ఉన్నాడు కదా, గౌరవ్ వచ్చి ఏంటి నామినేషన్స్ కదా దీనికి ఇంత ఏడవాలా అని చెప్పేసి, కామెడీ కాకపోతే డ్రామా కాకపోతే అని చెప్పేసి బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. సో అది అయిపోయింది. ఒక నిమిషం. నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి సుమన్ అన్నకి అండ్ తనుజకి ఇద్దరికి పడ్డదనమాట. అరే ఏంటన్నా ఇంత మంచోనివి అన్నట్టుగా అనిపించింది నాకు నిజంగా. అని అవసరం లేదు బిగ్ బాస్ హౌస్లో అంత మంచిగా ఉండాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మనం బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వెళ్ళాం, గేమ్ ఆడనీకి వెళ్ళాం, గేమ్లో విన్ అవడానికి వెళ్ళాం, కప్పు గెలవడానికి పోయినాం. సో అదే గెలుచుకోవాలి తప్పితే వేరే వాళ్ళ గురించి నామినేషన్స్ని సాక్రిఫైస్ చేసి వాళ్ళ తరపున మీరు నామినేట్ అవ్వడం అనేది not correct, నాకు నచ్చలేదు. ఇప్పుడు సుమన్ అన్న తనని నామినేషన్ చేయొచ్చు, ఇప్పుడు నీ వల్ల నేను నేను వెనకకి వెళ్ళిపోయినా, నీ బొమ్మ నా చేతిలో ఉండిపోయింది, సో అందుకు నేనే నామినేషన్ అయిపోతా అనడం తప్పు. అండ్ ఇక్కడ తనుజ ఏం చేసింది, లాస్ట్ వీక్ నేను సుమన్ నామినేషన్ చేసిన, సో అప్పుడు ఆయన నేను చెప్పిన పాయింట్స్ ఏంది, తను యాక్టివ్గా లేడు, ఎక్కువ మాట్లాడతలేడు, ఇంటర్ఫైర్ అవ్వడం లేదు దేంట్లో అంటే, ఇప్పుడు అన్న మారు మారిండు, చాలా మంచిగా ఆడుతున్నాడు, సో నాకు ఇప్పుడు ఆయన దగ్గర ఏం పాయింట్స్ లేవు నామినేషన్ చేయనీకి అని చెప్పేసి సుమనన్న ఈమె తనుజ చెప్తుంది. అండ్ సుమనన్న కూడా సేమ్ నాకు చేయడం ఇష్టం లేదు, తనుజ నాకంటే స్ట్రాంగ్ పర్సన్ అట్లా ఇట్లా చెప్తాడు. ఇక దివ్య ఏం చేస్తుంది, మీ గురించి మీరు డిపెండ్ చేసుకోండి అన్న, తన పాయింట్స్ తను ఎందుకు హౌస్లో ఉండడానికి డిజర్వ్, తను ఆడతా మాట్లాడతా చేస్తా అవన్నీ చెప్పింది కదా తనుజ కూడా, నేను హౌస్లో ఉండడానికి చాలా అర్హురాలని అని చెప్పేసి. సో తను నాకంటే స్ట్రాంగ్ అన్నట్టుగా నేను ఆమె నామినేషన్ చేస్తున్నా అని చెప్పి సుమన్ అన్న చెప్తే, సుమన్ అన్న ఇంకా ఫస్ట్ సెల్ఫ్ నామినేషన్ అయితే ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇక దివ్య ఏం చేస్తుంది, అంత గట్టిగా మాట్లాడలేకపోయింది కాబట్టి సుమన్ అన్న నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి దివ్య చెప్తుంది అనమాట. ఇంకా మళ్ళీ ఇద్దరు మస్తు ఏడుస్తారు, మస్తు బాధపడతారు అనమాట. నాకు అనిపిస్తుంది మీరు మీరు నామినేషన్ చేసుకున్నారు అసలు ఏంది ఏంది బాండింగ్ అవసరమా బిగ్ బాస్కి? ఇక మనం ఎంత మాట్లాడినా కానీ బిగ్ బాస్ ఒకటి అనుకున్నాడు, తనుజను విన్నర్ చేయడమని అనుకున్నాడు. ఎందుకంటే తనుజ ముద్దు బిడ్డ కాబట్టి, బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనుజ. సో అందుకు ఇక ఆమెను విన్నర్ చేస్తాను ఫిక్స్ అయినాక ఇక మాట్లాడి మాట్లాడి నోళ్ళు నొస్తున్నాయి, అవసరమా అనిపించింది నాకు కూడా. సరే ఇక బిగ్ బాస్ అయితే రూల్ మార్చేసిండు అనమాట. ఎందుకంటే వీళ్ళిద్దరు నామినేషన్ చెడగొట్టారు కాబట్టి. అయితే బిగ్ బాస్ ఏం చెప్పిండు, ఎవరి బొమ్మలు అయితే వాళ్ళ దగ్గర ఉంటాయో వాళ్ళు వెళ్ళి వాళ్ళని నామినేషన్ చేయాలి. ఇప్పుడు వాళ్ళిద్దరు వచ్చి డిఫెండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తనుజ దగ్గర భరణి దగ్గర వేరే వేరే బొమ్మలు ఉన్నాయనుకో, వాళ్ళు వేరే వాళ్ళకి ఆ బొమ్మలు ఇచ్చి వాళ్ళిద్దరు వచ్చి వీళ్ళిద్దరు నామినేషన్ చేసుకోవాలన్నమాట. అట్లా అయితే తనుజని నామ్ తనుజకి భరణి గారికి ఇద్దరికి మధ్య పడ్డది అనమాట. సో అది ఎట్లా పడ్డదంటే, ఒక నిమిషం, పవన్ సాయి ఇద్దరు, పవన్ సాయి పవను అండ్ సాయి ఇద్దరు కలిసి తనుజని పవ సాయి చేస్తాడు, భరణి గారినేమో డిమాన్ పవన్ చేస్తాడు అనమాట. సో డిమాన్ పవన్ ఏం చెప్తాడు, మీరు హౌస్లో ప్రతి ఒక్కరికి సారీ చెప్తారు, సేఫ్ గేమ్ ఆడతారు, మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి సారీ చెప్తా ఉంటారు. సారీ ఎందుకు చెప్పాలండి, మనం ఏ తప్పు చేయలేనప్పుడు ప్రతి దానికి ఎందుకు సారీ చెప్తారు, సారీ చెప్పనవసరం లేదు కదా. సో నాకు మీరు సేఫ్ గేమ్ అనిపిస్తున్నారు అని చెప్పేసి తను భరణి గారిని చేస్తాడు చేస్తాడు. సాయి వచ్చేసి ఇంకా మేమే కూడా సేఫ్గానే, అంటే అంత పర్ఫెక్ట్గా గేమ్ పరంగా ఏం లేదు. సో సాయి చెప్తాడు అనమాట. పాయింట్స్ రాసుకోలేదండి సారీ, ఇక మెయిన్ మెయిన్ పాయింట్స్ రాసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా భరణి గారికి అండ్ బిడ్డకి, తండ్రి కూతుళ్ళకి ఇద్దరు పడ్డది అనమాట నామినేషన్. నాన్న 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 అనుకుంటూ వారం దగ్గర దగ్గర కొన్ని వారాల నుంచి క్యూట్ క్యూట్గా బాగానే మాట్లాడుకురు. అబ్బాయి వీళ్ళిద్దరి మధ్యన నామినేషన్ వచ్చింది ఏంట్రా అనిపించింది నాకు. సరే ఎట్లా డిఫైన్ చేసుకుంటారు అనుకుంటే కనుక, నేను తనుజని చాలాసార్లు సేవ్ చేసిన, చాలాసార్లు సపోర్ట్ గేమ్ ఇచ్చిన, నన్ను ఎప్పుడు సపోర్ట్గా మాట్లాడలేదు, నాకు ఎప్పుడు సపోర్ట్ గేమ్ లేదు అంటే అది సపోర్ట్ గేమ్లో మీరు చేసారు కాబట్టి సపోర్ట్ టాస్క్ కాబట్టి సపోర్ట్ చేసిర్రు అని చెప్పేసి ఏమంటది అనమాట. సో మీకన్నా నేను రేషన్ మేనేజర్ చాలా బాగున్నా, చాలా పర్ఫార్మెన్స్ చేసిన అని చెప్పేసి తిన సైడ్ చెప్తుంది. అండ్ తనుజ ఏం చెప్తుంది, మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు ఎందుకు పోయారు, బాండింగ్ వల్ల పోయారు. సో మళ్ళీ అదే బాండింగ్స్ తోటి మళ్ళీ హౌస్లోకి వచ్చి నేను దివ్య ఉన్నప్పుడు మీరు ఎవరికి సపోర్ట్ చేయాలో చేయలేకపోయారు, ఒక డైనమాలో ఉండిపోయారు. సో మీకు క్లారిటీ లేదు, మీరు గేమ్ పరంగా వీక్గా ఉన్నారని చెప్పేసి ఇద్దరు మస్తు కొట్లాడుకుంటారమ్మా. అంత ఓపిక లేదు డిస్కషన్ చేసేది. కానీ మొత్తం నామినేషన్స్ ప్రతి దాంట్లో నామినేషన్స్ అయితే తనుజనే ఉందనుకోండి. ఒక సంజన రీతు కాకుండా నెక్స్ట్ వచ్చిన ప్రతి నామినేషన్లో తనుజనే ఉందన్నమాట.
తనుజ తనుజ చుట్టే తిరిగింది నామినేషన్స్ అన్ని. ఇక వాళ్ళిద్దరు నామినేషన్ చేసుకుంటారు. దివ్య వచ్చి దివ్య ఏం చేస్తుంది, నాకు స్టాండ్ తీసుకోలేదు, నాకు మాట్లాడలేదు, నాకు మీరు కెప్టెన్సీ టాస్క్లో అక్కడ ఇక్కడ ఎక్కడ పోలేరు, సో అందుకు నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నా. అండ్ కెప్టెన్గా నేను ఆ ఫుడ్ టాస్క్ ఏదైతే ఉందో పీసులు పీసులు కట్ చేసి దాంట్లో మీరు అందులో ఇన్వాల్వ్ కాకపోయి ఉంటే లొల్లే కాకపోతుండే, అది ఒక మంచి కామెడీ ఉండేది, మీరు సీరియస్గా చేసేసి, సో అందుకు నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నాను అని చెప్పేసి దివ్య చెప్తుంది అనమాట. ఇంకా త దివ్య చెప్పిన తర్వాత తండ్రి కూతుర్లు ఇద్దరు విడిపోయారు. అన్నా చెల్లెళ్ళు, తల్లి కూ తండ్రి కూతుర్లు ముగ్గురు మూడు భాగాలుగా విడిపోయారనమాట. ఇంకా దివ్య తనుజ ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటే భరణి గారు వచ్చి మీరిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు మీ గురించే మాట్లాడుకోండి, నా గురించి డిస్కషన్ చేయకండి, నేను రిక్వెస్ట్గా చెప్తున్నా అని చెప్పేసి భరణి గారు అయితే చెప్తారనమాట. సో ఇంకా ఇమాన్యుల్ అండ్ తనుజ వీళ్ళిద్దరి మధ్యన పడ్డది ఏంటి అంటే, ప్రతిసారి నువ్వు నాకు ప్రతిసారి సపోర్ట్ చేస్తున్నా సపోర్ట్ చేస్తున్నా అని చెప్పేసి సపోర్ట్ ఎక్కడ చేసినావు అని ఇమాన్యుల్ అడుగుతుంది అనమాట. అంటే ప్రతిసారి సపోర్ట్ చేస్తున్నావు సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి ఒక ముసుగు ముసుగు వేసుకొని సేఫ్ గేమ్ ఆడుతున్నావు, సో అందుకు నేను నిన్ను నామినేషన్ చేస్తున్నా అంటే నేను నిన్ను సపోర్ట్ చేయలేదా, ప్రతిసారి సపోర్ట్ చేసుకుంటూనే వస్తున్నాను, ఎంత సపోర్ట్ చేసినా కానీ సపోర్ట్ చేస్తున్నావు సపోర్ట్ చేస్తున్నావు అంటే ఎట్లా సపోర్ట్ చేస్తారు, నా భుజాల మీద బరువు ఎక్కింది కదా దాన్ని దింపుకుంటా దింపుకోవాలని చూస్తా కానీ మోయాలని చూడడం కదా అంటే అలాంటప్పుడు ఎందుకు భుజాల మీద బరువు ఎత్తుకున్నావు అని చెప్పేసి ఈమె మాట్లాడుతుంది అనమాట. సో ఇంకా ఇద్దరు బాగానే వాదించుకుంటారు. నాకు ఇంకా కానీ అక్కడ చెప్పాలి అంటే సేఫ్ గేమ్ ఇమాన్యుల్ ఆడినప్పటికీ కూడా ఇక్కడ తనుజ కూడా సేఫ్ గేమ్ ఆడుతుంది. తనుజ ప్రతి ఒక్కరి దగ్గర సపోర్టే కోరుకుంటే తప్పితే ఇండివిజువల్గా గేమ్ ఆడాలి, ఇండివిజువల్గా గేమ్ ముందుకెళ్ళాలని చెప్పేసి ఎక్కడ కోరుకోలేదు, ఎక్కడ గేమ్ ఇండివిజువల్గా ముందుకు పోలేదు ఆ పిల్లది. సో ఇంకా ఇమాన్యుల్ మాత్రం టాస్క్ల పరంగా కానీ, కామెడీ పరంగా కానీ, ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ ప్రతి ఒక్కరితో బాగానే ఉంటాడు, ప్రతి ఒక్కరితో మంచిగా ఎంజాయ్ చేస్తాడు. అండ్ నా నామినేషన్స్ పాయింట్ వచ్చేసరికి నన్ను నేను నన్ను అందరు జనాలు ఆదరిస్తున్నారు, నా నా నన్ను ఎంటర్టైన్మెంట్ నా ఎంటర్టైన్మెంట్ చూసి మెచ్చుకుంటున్నారు, సో నాకు బయట నాకు మంచిగానే ఉంది, సో అందుకే నామినేషన్లోకి రాలేకపోతున్నాను అని చెప్పేసి తను కూడా చెప్తున్నాను అనమాట. కానీ ఎంత నామినేషన్లోకి రాకపోయినా కానీ ఇన్ని వారాల నుంచి నామినేషన్లోకి లేకపోతే ఎవరు మీకు సపోర్ట్ చేస్తున్నారా లేదా అనేది ఎట్లా తెలవాలి? హౌస్లో మీకు ఎందుకు మిమ్మల్ని నామినేషన్ చేస్తలేరు అంటే కనుక మీరు అందరితో ఈక్వల్గా మెయింటైన్ చేస్తున్నారు, అది సేఫ్గా అనిపిస్తుంది కొంతమందికి, కొంతమందికి సేఫ్గా అనిపించకపోగా కూడా సేఫ్గానే అనిపిస్తుంది. కానీ కామెడీ అన్నప్పుడు అందరితో చేయాలి, లొల్లు పెట్టుకుంటా కాదాడా. సో ఇక అందరితో కామెడీ చేసి మళ్ళీ వాళ్ళని నామినేషన్ చేసి మళ్ళీ లొల్లు పెట్టుకున్నాం అనుకో, మళ్ళీ కామెడీ చేయడానికి రాదు కదా, ఏమనుకుంటారు కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకనే సేఫ్ గేమ్ లాగా కనబడుతుంది మనకి. కానీ అంతకుమించి ఇమాన్యుల్ గెట్ గట్టి ఫైటరే, గట్టి గేమ్ కూడా మంచిగా ఆడతాడు. ఫిజిక్స్ ఏం లే అదే ఫిజికల్గా అంటారు కండలు కండలుగా అట్లా ఏం లేకపోయినా కానీ మంచి బలవంతుడు అనమాట ఇమాన్యుల్ కూడా. సో ఇంకా తనుజ బాగా తనుజ గట్టిగానే పా పాయింట్లు రేజ్ చేస్తాడు. బెడ్ టాస్క్లో బాగానే సపోర్ట్ చేసిన, లీలా టాస్క్లో బాగానే సపోర్ట్ చేసిన, కెప్టెన్సీ టాస్క్లో కూడా సపోర్ట్ చేయమంటే అక్కడ కూడా సపోర్ట్ చేసిన, అంటే బాగా మాట్లాడతాం. చీర కట్టుకొని పెళ్లి కూతురులో నువ్వు బెడ్ టాస్క్లో కూర్చున్నావు అయినా కానీ సపోర్ట్ చేసినాం కదా అని చెప్పేసి బాగానే లొల్లు పెట్టుకుంటారు. ఇంకా లొల్లు పెట్టుకున్న తర్వాత నా ఇమాన్యుల్ని నామినేషన్ చేయకుండా తనుజని నామినేషన్ చేస్తారనమాట. ఎవరు మన డెమోన్ పవన్ డెమోన్ పవన్ తనుజని నామినేషన్ చేస్తాడు, ఇమాన్యుల్ని నామినేషన్ చేయడు. తనుజని నామినేషన్ చేయడు. ఇక్కడ పాయింట్ మర్చిపోయినా. అయితే ఎంత స్ట్రాటజీగా ఆడింది తెలుసా మన తనుజ. ఫస్ట్ బొమ్మ పట్టుకుంటుంది, రాము అండ్ తనుజ ఇద్దరు బొమ్మలు పట్టుకుంటారు. ఎవరివి? పవన్ కళ్యాణ్వి, సోల్జర్వి, బర్న్ ఇమాన్యుల్వి. పట్టుకున్నప్పుడు నన్ను ఇద్దరు కలిసి నామినేషన్ చేసిరు కదా, ఇప్పుడు మీ ఇద్దరికి ఇద్దరు ఎవరు మాట్లాడుకుంటారు, ఎవరు ఎట్లా డిఫెండ్ చేసుకుంటారు, ఎవరు ఎట్లా నామినేషన్ చేసుకుంటారు అని చెప్పేసి ఇక ఇద్దరికి బొమ్మలు అయితే పట్టుకుంటారు అనమాట. రాము అండ్ తనుజ ఇద్దరు కలిసి పట్టుకునేసరికి ఇక్కడ సోల్జర్ అండ్ భరణి గారు ఇద్దరు మా సారీ డిమోన్ ఇద్దరు మాట్లాడుకుంటారు. సో ఒక్కరో సరిగా రాసుకోకపోతే ఇట్లా ఉంటుంది అనమాట, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజింగ్. సో రాసుకునేసరికి పవన్ కళ్యాణ్ నిజంగా చెప్పాలి అంటే కనుక లాస్ట్ వీక్ గేమ్ సరిగా ఆడకపోగా ఆడిండు, కానీ శ్రీజ ఓడిపోయింది ఒక గేమ్లో, అందుకే బయటకు వెళ్ళిపోయింది. ఆ గేమ్లో గెలిచింటే కనుక శ్రీజ హౌస్లో ఉండేదేమో అనిపించింది, కానీ ఆడియన్స్ జనాలు అని చెప్పేసి ఏదో ఓటింగ్ పెట్టింది కదా, అదొకటి దిక్కుమాలిన voting. And burn demon Pawan soldier nomination చేస్తాడు, ఇమాన్యుల్ని సేవ్ చేస్తాడు అనమాట. ఇమాన్యుల్ని సేవ్ చేస్తాడు, ఎందుకంటే ఇమాన్యుల్ టాస్క్ పరంగా బాగానే ఆడిండు. అంటే ఈమె నామినేషన్ చేసింది ఎవరు? తనుజ ఇమాన్యుల్ నామినేషన్ చేసి చెప్పింది. మళ్ళీ తర్వాత రౌండ్లో ఇమాన్యుల్ తనుజ నామినేషన్ చేస్తాడు. అప్పుడు తనుజ ఏం మాట్లాడదు. అండ్ రాముని నామినేషన్ చేస్తాడు మళ్ళీ, ఎవరు? సోల్జర్. సో నామినేషన్ చేసినప్పుడు నా రా ఆ ఇద్దరి ఇప్పుడు ఒక నిమిషం, గౌరవ్ని కాపాడి ఆమెకి ఎవరికి దువ్వాడ మాధురి అక్కకి పవర్ వాడలేనందుకు నోరు బాగాలేదండి. రాము సేవ్ సే రాము ఆమె పట్లనే ఈనంతలో ఈయనే నామినేషన్ చేసుకుంటాడు అనమాట. ఆమె కాపాడింది కదా గౌరవ్ని పవరస్త్ర ఆడ వాడకుండా. సో అందుకు ఈమెనే ఆమె గురించి, ఆమె నాకంటే స్ట్రాంగ్, నేను నేనే వీకు, నేనే ఆడలేకపోతున్నా, నాకంటే స్ట్రాంగ్ ఆమెనే అని చెప్పేసి రాము ఏమో నామినేషన్ చేసుకుంటాడు. ఏంట్రా స్వామి అనిపించింది. లాంగ్ వీడియోలో సరిగా మాట్లాడలేకపోతున్నా కదా, గొంతు బాగాలేదు నాకు, సారీ. సో ఇదంతా అయిపోయినాక నెక్స్ట్ వచ్చేసి రాము రాము రాథోడు నామినేషన్లోకి వెళ్ళిపోతాడు, సంజన గారు నామినేషన్లోకి వెళ్ళిపోతారు, భరణి గారు నామినేషన్లోకి వెళ్ళిపోతారు, సోల్జర్ నామినేషన్లోకి వెళ్ళిపోతారు. అండ్ ఫైనల్గా పవన్ సాయికి అండ్ ఇక్కడ తనుజకి ఇద్దరికి పడ్డప్పుడు సో తనుజ పవన్ సాయి ఇద్దరు గట్టిగానే ఫైట్ చేస్తారు, గట్టిగానే మాట్లాడతారు, గట్టిగానే మా డిస్కషన్ చేస్తారు. సో ఇద్దరు డిస్కషన్ మన దివ్య డైరెక్ట్ నామినేషన్ చేయాలి కాబట్టి తనుజ నామినేషన్ చేస్తుంది అనమాట. పవన్ సాయి కూడా నామినేషన్లోకి వెళ్ళిపోయిండు. తనుజ నామినేషన్ చేసి తనుజ నామినేషన్ చేసిన పాయింట్స్ ఏంటి అంటే, ప్రతి దానికి ఏడుస్తావు, ప్రతి దానికి అరుస్తావు, ప్రతి దానికి సపోర్టింగ్ కావాలనుకుంటావు అని చెప్పేసి ఇద్దరు అయ్య గురించి గొల్లలు పెట్టుకుంటారు. సో నీ వల్లనే భరణి గారు బయటికి వెళ్ళారు, నీ వల్లనే భరణి గారు గేమ్ స్పాయిల్ అయిపోయింది, నీ వల్లనే భరణి గారు ఇలా అయిపోయారు, నువ్వు వచ్చి నుంచి అన్నట్టుగా డి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అన్ని పాయింట్లు మాట్లాడతారు అనమాట.
సారీ అండి, ఈరోజు ఎపిసోడ్ అంతంత మాత్రమే వస్తుందన్నమాట. ఏమో కొంచెం నోరు బాగాలేదు, అందుకే గట్టిగా మాట్లాడలేకపోతున్నా. దిష్టి దిష్టి తగిలినట్టుంది నాకు, జలుబు చేసింది గొంతులో. సో ఈరోజు తనుజ చుట్టే నామినేషన్స్ అన్నీ జరిగినాయి అనిపిస్తుంది. ఇంకా బాగా మాట్లాడాలనిపిస్తుంది కానీ టైం అయిపోతుంది ఆఫీస్కి, నైట్ నిద్ర వస్తుంది, <laughs> అందుకే ఏం మాట్లాడలేకపోతున్నా. మొత్తానికైతే తనుజ ముద్దు బిడ్డేనండి. నాకు ఇట్లా రాసుకొని మాట్లాడడం అంటే చాలా కష్టం. ఓన్గా ఇట్లనే మాట్లాడాలంటే టక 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 పాయింట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకో ఈరోజు నిన్న నైట్ సరిగా ఎపిసోడ్ చూడలేదనమాట. సో అందుకు కొంచెం కొంచెం పాయింట్స్ రాసుకుంటూ రాసుకుంటూ మాట్లాడినా పొద్దున ఆగమాగం చూసి. హా, ఒక మాటలో చెప్పాలంటే తనుజనే కదండి మొత్తం ముద్దు బిడ్డ, బిగ్ బాస్ ముద్దు బిడ్డ తనుజనే. తనుజ చుట్టూ నామినేషన్స్ అన్ని జరిగినాయి. తనుజ ఎవరెవరు పడ్డా తెలుసా? తనుజకి, భరణికి, దివ్యకి అండ్ ఇమాన్యుయల్కి. అబ్బాబాబా ఏం బాండింగ్స్ రా నాయన, సూపర్ బాండింగ్స్ మొత్తం వీళ్ళ మధ్యనే పడ్డదనమాట నామినేషన్స్ అన్ని. సో ఈ నామినేషన్లో ఎవరు సేవ్ అవుతారు, ఎవరు డేంజర్ జోన్కి పోతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.